హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సకినాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. 1 kg ration rice తీసుకొని 3 to 4 times wash చేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సకినాలు టేస్టీగా రావాలి అంటే మీకు టిప్ చెప్తానండి. రేషన్ బియ్యము 1 ఇయర్ బ్యాక్ తీసుకుంటే సకినాలు చాలా టేస్టీగా వస్తాయండి, ఇంకా చాలా క్రిస్పీగా ఉంటాయి. 4 అవర్స్ నానిన తర్వాత ఆ రైస్ని మనం జల్లి గిన్నెలో వడేసుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత ఆ రైస్ని ఒక మంచి వాష్ చేసిన క్లాత్ తీసుకొని అందులో ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి పోయే వరకు ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి ఆరిన తర్వాత ఆ రైస్ని పిండి పట్టించుకోవాలి. నువ్వులు కడిగి ఆరబెట్టుకోవాలండి. అవి బాగా ఆరిన తర్వాత 1 kg పిండికి పావు కేజీ నువ్వులు, ఇంకా ఒక స్పూన్ ఓమా, రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 to 2 table spoon butter వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలుపుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకొని నార్మల్ వాటర్తో ఆ పిండిని మెత్తగా తడుపుకోవాలండి, మంచిగా ముద్దకొచ్చేలాగా. ఈ పిండి ముద్దని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు సకినాలు వేసుకోండి.
చేయరాని వాళ్ళకి ఒక ఈజీ మెథడ్ చూపిస్తున్నామండి. ఒక కవర్ తీసుకొని, లైక్ మిల్క్ ప్యాకెట్ అలా తీసుకొని దానికి చిన్న హోల్ పెట్టేసి అందులో పిండి ముద్దను వేసి అలా ఫోల్డ్ చేసేసి మెల్లిగా రౌండ్గా సర్కిల్ లాగా తిప్పుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మా అబ్బాయి కూడా కావాలంటున్నాడండి. చూసారా, మా హర్షిని కూడా ట్రై చేస్తుంది. తడి ఆరిన తర్వాత మెల్లిగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చిన తర్వాత వాటిని తీసేయాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. Thanks for watching friends.